హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే అసలు ఏ విధంగా ఉందంటే, ఎంత జిగుప్సాకరంగా ఉందంటే ఒక చిన్నపిల్లాడు మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంది నాకు మాట్లాడుతుంటే. ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా భర్తీ చేసిన పోస్టులు కేవలం 11,000, దగ్గర దగ్గర 11,000 చిల్లర ఉన్నాయి అంతే. అవి కూడా డిఎస్సిలో ఆల్రెడీ గతంలో ఉన్న 5,000 డిఎస్సి పోస్టులకు 5,000 కలిపి, ఆ group 1లో 503 పోస్టులకు ఒక 60 కలిపినారు. అండ్ స్టాఫ్ నర్స్ పోస్టులు, వైద్య ఆరోగ్య శాఖలు అన్నీ కలుపుకొని కూడా వీళ్ళు ఇప్పటి వరకు కూడా exam పెట్టి పరీక్ష పెట్టి భర్తీ చేసిన పోస్టులు కేవలం 11,000 పోస్టులు మాత్రమే. మొన్న సీఎం గారు ఒక సభలో మాట్లాడుతూ ఆల్రెడీ 1,50,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం, నిరుద్యోగులే ఉద్యోగాలు వద్దంటుర్రు అని చెప్పేసి అంటారు. అంటే ఎందుకు ఇప్పుడు మా అందరికీ ఏమన్నా 2-3 ఉద్యోగాలు ఉన్నాయా? ఒక అందరికీ 2-3 ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయా? group 2 వచ్చింది, group 3 వచ్చి, group 1 వచ్చి, అన్ని ఉద్యోగాలు వచ్చి ఇక Notification వద్దు చాలు, తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి, ఇక తెలంగాణ నెంబర్ 1 ఉద్యోగ శాతంలో ఇక ఎటువంటి ఉద్యోగాలు అని చెప్పేసి, ఎటువంటి ఉద్యోగాలు వద్దని చెప్పేసి మేము అంటున్నామా? ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీలో చేసింది మేము group 2 వాయిదా వేయమని చెప్పేసి మేము చేసినాం. మీరు దాన్ని మీకు అనుకూలంగా మార్చుకొని నిరుద్యోగులే అయితే విద్యార్థులే ఉద్యోగ Notification వద్దంటారు అని చెప్పేసి అంటారు. ఎవరు వద్దంటారు? ఉద్యోగ Notification లు వేస్తామంటే ఎవడం వద్దంటాడా? అశోక్ నగర్లో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ కేవలం అడగండి, ఒక పిల్లగాళ్ళు ఎంతమందిని అడుగుతారో అడిగే ప్రయత్నం చేయండి. ఒక్కరు కూడా వద్దు, అవును మాకు ఇప్పుడు Notification వద్దు, Notification మాకు ఎక్కువైపోయినాయి, మాకు ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి, ఇక మేము చదవలేము రాయలేము, ఇప్పటికే ఎక్కువ ఎక్కువైపోయినాయని చెప్పేసి ఎవరు చెప్పినా కానీ మీరు ఏది చెప్పినా మేము అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు ఈ జూటా మాటలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు అనవసరంగా ఇవన్నీ మాటలు ఎందుకు సార్ అనవసరంగా ఏవేవో మాట్లాడి మీ పరువు మీరు తీసుకుంటారు? అధికారంలో ఉన్నప్పుడు కొంచెం సఖ్యతగా మాట్లాడాలి, సౌమ్యంగా మాట్లాడాలి కదా. అది మీకు కూడా తెలుసు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు నాకు సార్, నాకు ఇంకో డౌట్, మీరు నిజంగా తెలిసి మాట్లాడుతున్నారా లేకపోతే మీరు ఎవరో చెప్పింది విని మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. మీరు ఒకసారి రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకసారి దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుద్యోగులతో చర్చలు జరపండి. త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, నిరుద్యోగుల శాఖ తగలపోతా ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జూన్ 2వ తారీఖు లోపు ఉద్యోగ Notification రాకపోతే మాత్రం మరొక తెలంగాణ ఉద్యమం, మరొక తెలంగాణ నిరుద్యోగ ఉద్యమం ఖచ్చితంగా మొదలవుతుంది. ఆల్రెడీ మొదలవుతా ఉంది, చిన్న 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 చిన్నగా రాజుకుంటుంది, మంచిగా అగ్నిపర్వతం బద్దలై మంచిగా ఒక లావాలాగా ప్రవహిస్తుంది. నేను చెప్తున్నా, అశోక్ నగర్లో ప్రవహిస్తుందా, సెక్రటరీ దగ్గర ప్రవహిస్తారా మేము చెప్పాం అది. కానీ మేము ఏం చేసినా శాంతియుతంగా చేస్తాం, అహింసా మార్గంలో చేస్తాం, మాకున్న హక్కులకు లోబడే చేస్తామని కూడా చెప్తున్నా మళ్ళీ. ఎందుకంటే మీకు సెగ అంటే అంతవరకు, అంటే మీ బట్ట కాలేంత వరకు చూసుకోకండి. దయచేసి నిరుద్యోగులకు ఏం కావాలో అది చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే మస్తు జూటా మాటలు చెప్పినారు, మస్తు మాటలు చెప్పినారు, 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 విని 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 మా చెవులో కూడా పొల్లులు పడ్డాయి. ఇక చాలు, ఇక చాలు. మేము మీరు చెప్పే పరిస్థితిలో ఉన్నా మేము వినే పరిస్థితిలో మేము లేము. ఎందుకంటే మా ఓర్పు సహనం అన్నీ నశించిపోయినాయి. ఇక మా వల్ల కాదు. ఇక ఇది ఇక ఎట్లయిపోయిందంటే అసలు ప్రతి ఒక్క నిరుద్యోగుడు ఎట్టున్నాడంటే కదిలిస్తే చాలు కానీ అమ్మ రాళ్ళు కొట్టి చంపుతాం అన్నట్టు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. నిరుద్యోగుల పరిస్థితి అట్లుంది. ఎందుకంటే <clears throat> ఉద్యోగాలు ఏం లేవు, ఉద్యోగాలు భర్తీ చేయకుండా ఆల్రెడీ ఉద్యోగాలు భర్తీ చేసినామని, అది చేసినామని, ఇది చేసినామని చెప్పేసి ఏదో మసిపూసి మారేడుకాయలు చేసే ఇక్కడ నమ్మేటోళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా డిగ్రీ పీజీ చేసి ఉంటారు. ఇక్కడ ఎల్కేజీ పిల్లలు యూకేజీ పిల్లలు ఎవరు లేరు. కాబట్టి మీరు చెప్పే మాటలు కూడా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మేము ఇప్పటికి కూడా సౌమ్యంగానే వినయంగానే చెప్తున్నాం. దయచేసి మీరు చెప్పినట్టు మీరు ఆల్రెడీ రివైజ్డ్ jobcalendar ప్రకారం 2024 జూన్ 2 తారీఖు నాడే ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఆల్రెడీ 2024 అయిపోయింది, 2025 కూడా వస్తుంది. కనీసం ఈ జూన్ 2 తారీఖు నాడైనా సరే ఉద్యోగ Notification లు ఇవ్వండి. కనీసం తెలంగాణ సిద్ధించిన రోజునైనా గుర్తుంచుకొని దాని స్మారకంగా దాని ప్రకారం ఉద్యోగ Notification లు ఇవ్వండి. ఆ రోజు మీరే కదా సార్ చిక్కడపల్లి లైబ్రరీలో అంతకుముందు మీరు పెద్ద ఉన్నప్పుడు మాట్లాడి బిస్వాల్ కమిటీ 2 లక్షల ఉద్యోగాల వరకు ఖాళీ ఉన్నాయని చెప్పిరని చెప్పేసి మీరే చెప్పినారు. మళ్ళీ ఇటువంటి ఏం సంబంధం? ఇవాళ ఇంకోటి విషయం, అసలు మ్యాటర్ మర్చిపోయినా. ఇవాళ పేపర్లు ఏంటంటే ఆల్రెడీ group 1, 2 పోస్టులు అయితే మొత్తం ఫిల్ అయిపోయినాయి కాబట్టి కేవలం 130 పోస్టులే ఉన్నాయంట. ఎవరు ముక్కలు పెట్టుకొని 130 పోస్టులు ఎవరికి ఇస్తారు? 10 లక్షల మంది నిరుద్యోగులు 130 పోస్టులు అంటే ఎవరికి ఇస్తారు? ఎవరిని రాయాలి? ఎంతకని చదవాలి? ఇంకా ఖచ్చితంగా group2 పోస్టులు ఒక 1000 ఉండాల్సిందే, ఖచ్చితంగా గ్రూప్ 3 పోస్టులు ఒక 2000 ఉండాల్సిందే. ఎందుకంటే రిటైర్మెంట్ గిటైర్మెంట్లు కూడా ఖచ్చితంగా ఉన్నాయని చెప్పేసి మాకు కూడా తెలిసింది. 130 పోస్టులలో మేము దేనికి చదవాలి, ఎవరి కోసం చదవాలి, ఏం వస్తుందని చెప్పేసి చదవాలి 130 పోస్టులల్లో. అలా group 1 group2 కలిపి 130 పోస్టులే అంట. ఏదో 1330 పోస్టులు అన్నట్టు వేసారు పేపర్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు. ఇక మేము ఏమైనా మొదలు పెడదాం, ఏదైనా ఉద్యమం చేస్తాం అనే టైంలో ఇక పేపర్ హెడ్డింగ్లు వస్తాయన్నమాట. ఈ పేపర్ వాళ్ళు కూడా నిజంగా స్వచ్ఛందంగా రాస్తారో లేకపోతే అమ్ముడు పోయి రాస్తారో కూడా అర్థం కాదు. నిరుద్యోగులను డైవర్ట్ చేయడానికి ఇవన్నీ ప్రయత్నాలు. మరి వేసేటోళ్ళు Notification వేయచ్చు కదా సార్. ఇప్పుడు మీరు పేపర్లో వేసారు, మరి ఖచ్చితంగా Notification వస్తుందని చెప్పేసి మీరు గ్యారంటీ ఇస్తారా? పేపర్ వాళ్ళు మాత్రం అంతా పెయిడ్ ఆర్టిస్ట్ లెక్క తయారైనారు అంతా. ఈ పేపర్ వాళ్ళు నమ్మేటట్లేదు, ఈ ప్రభుత్వం నమ్మేటట్లేదు, ఇంకెవరిని కూడా నమ్మేటట్లేదు. నిరుద్యోగుల పరిస్థితి అట్లా తయారైందనమాట. వీళ్ళు రోజు అంటే వీళ్ళు ఏదో ఒకటి మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది, ఏదో ఒకటి నేను ఉద్యమం మొదలు పెట్టబోతున్నా, ఏదో ఒకటి స్టార్ట్ చేయబోతున్నా, ఇక ఏదో ఒకటి మొదలు పెడుతున్నా అనగానే కథ ఇక వీళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళు ఏదో ఒకటి చేసేటట్టు నాయన, ఇప్పటికే మళ్ళీ వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి ఇక పేపర్లో ఏదో హెడ్డింగ్లు, ఇక Notification లు వస్తున్నాయి, జూన్ 2 తారీఖు నాడు వస్తాయి, ఆల్రెడీ Gpo పోస్టులు 7,000 ఉన్నాయి, ఎస్ఐ constable పోస్టులు 14,000 ఉన్నాయి అని చెప్పేసి కూడా ఆ రోజు మరి ఎప్పుడో భట్టి విక్రమార్క గారు ఆ రోజు ఎప్పుడో అసెంబ్లీలో చెప్పారు jobcalendar ఇస్తామని చెప్పేసి కూడా. మరి దాని గురించి కూడా ఎటువంటి సప్పిల్ లేదే. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భర్తీ చేయడానికి మీకు టైం లేదా? అంటే మేమేదో చేస్తాం, మేమేదో ఇక ఉద్యమానికి సిద్ధమైనా, మేమేదో ఇక బయటకు రోడ్ల మీదకి వస్తాం, మేమేదో బయటకు వస్తాం అనే మూమెంట్లో ఏదో ఒకటి చెప్పి అందరినీ సెలవిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అసలు ఈ ఉద్యోగ Notification అసలు ఉన్నాయా, వస్తాయా, రావా, అసలు భగవంతుని కూడా తెలియదు ఇంతవరకు నాకు తెలిసి. ఎందుకంటే వీళ్ళకు ఒక క్లారిటీ లేదు. ఫస్ట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఒక క్లారిటీ లేదు, ఆ మంత్రులకు కూడా ఒక క్లారిటీ లేదు. వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు, వాళ్ళకే అర్థం కాదు. ఫస్ట్ వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడతారు.
ఏదో ఒక ప్రతిపక్ష హోదాలు ఉన్న మాట్లాడినట్టు బహిరంగ సభలో మాట్లాడినట్టు మాట్లాడితే అవుతుంది ఇది? ఒక సీఎం హోదాలు ఉన్నప్పుడు అన్నీ తెలుసుకొని కరెక్ట్గా మాట్లాడాలి. సరే ఏదో వేరే వాడు ఏదో మాట్లాడిందంటే దాన్ని అంతగా పట్టించుకోరు సార్. మీరు ఒక సీఎం హోదాలు ఉన్నారు కాబట్టి అన్నీ తెలుసుకొని కరెక్ట్గా మాట్లాడితే బాగుంటుంది మీకు కూడా. సరే మీరు ప్రైవేట్లో ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, సరే ఏదో రాజీవ్ యువ వికాసం ఇస్తా ఉన్నారు, అలాగే కొంచెం ఏదో స్కిల్ యూనివర్సిటీలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. సరే సంతోషం వాటికి, సరే కొంతమేర న్యాయం జరుగుతుంది కానీ అందరికైతే న్యాయం జరగదు కదా. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఇక్కడ ఏముంటుంది, ఒక ఉద్యోగం సాధించుకుంటే, ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించుకుంటే లైఫ్ సెటిల్ అంటూ ఉంటుంది. కానీ మీరు ఇచ్చే ఈ రాజీవ్ వికాసం వల్ల కానీ స్కిల్ యూనివర్సిటీ వల్ల ఏదో సరే చిన్న చిన్న ప్రైవేట్ జాబులు ఉద్యోగం రావచ్చు, సరే సంతోషం ఏదైనా సరే ఏదో ఒకటి. కానీ అల్టిమేట్గా అయితే గవర్నమెంట్ జాబ్లే లైఫ్ అండ్ సెక్యూరిటీ ఉంటుంది, అన్ని సెక్యూరిటీ ఉంటాయి కదా. ఇప్పుడు మీరు ఇచ్చే Hydra పోస్టులు కూడా అవుట్ సోర్సింగే, అవి పర్మనెంట్ అని చెప్పేసి కూడా మీరేం చెప్పలే. మీరు మనం ఆడ చూసుకుంటే మీరు 200 డ్రైవర్ పోస్టుల కోసం సుమారు 20,000 మంది అభ్యర్థులు ఎండలో నిలబడి బారులు తీరులు, చెమటలు కక్కుతురు ఒక్కొక్కడు, ఎండకు నిలబడలేక ఎండకు తాళలేక ఎండలకి ఏదో ఒకటి రా నాయన అమ్మ ఇక ఏమంటారుగా ఇక సచిన పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఏదో ఒకటి రా నాయన ఏదో ఒకటి చేసుకుందాం, ఏదో ఒకటి పొట్టకూటికి వెళ్ళాలి అంటే ఏదో ఒకటి అని చెప్పేసి పిల్లలు జాయిన్ అవుతా ఉన్నారు ఏదో ఒకటి అని చెప్పేసి. ఎందుకు ఇంత తీవ్ర నిరుద్యోగత, ఇంత నిరుద్యోగత ఇంతవరకు కూడా అసలు ఏ రాష్ట్రంలో కూడా లేననుకుంటా నాకు తెలిసి, ఇంత వ్యతిరేకత అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం లోపే. కాబట్టి దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తక్షణమే వెంటనే మీరు ఇప్పటికైనా సరే నిరుద్యోగుల అనుకూలం, నిరుద్యోగుల పక్షపాతి అని నిరూపించుకోవాలంటే తక్షణమే ఏదో ఒక Notification విడుదల చేయండి. ఏదో ఒకటి కాదు, ఖచ్చితంగా group2 పోస్టులు 2000 ఉండాలి, group 3 పోస్టులు 3000 ఉండాలి, ఎస్ఐ అండ్ constable పోస్టులు ఒక 14,000 ఉండాలి, constable పోస్టులు, ఎస్ఐ పోస్టులు కూడా ఒక 500 నుంచి 1000 మధ్యలో ఉండాలి, డిఎస్సి కూడా 10,000 పోస్టులతో భర్తీ చేయాలి, బరాబర్ అని చెప్తున్నా. డిఎస్సి కూడా 10,000 పోస్టులు భర్తీ చేయాలి. అలాగే టీఎస్ఎస్పీడీసీఎల్ వాళ్ళు కూడా ఉన్నారు, ఏఈఓ సంబంధించి వాళ్ళు కూడా ఉన్నారు, ఆ పోస్టులు కూడా సుమారు ఒక 1000 2000 వరకు అవి కూడా భర్తీ చేయాలి. అండ్ అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అని అవి కూడా భర్తీ చేయాలి. అండ్ మెయిన్గా గ్రామ పాలనా ఆఫీసర్ పోస్టులు అవి కూడా సుమారు ఒక 7,000 6,000 ఖాళీ ఉన్నాయని చెప్పేసి అన్నారు. వీళ్ళు ఏం చేశారంటే 10వ తరగతి పాస్ కానీ కూడా వీఆర్ఏని, 10వ తరగతి పాస్ కానీ వీఆర్ఏ కూడా మంచి Gpo పోస్ట్ ఇచ్చే ప్రయత్నం చేసినారు వీళ్ళకి exam పెట్టి. మాకేమో డిగ్రీ క్వాలిఫికేషన్ పెడతారు, వాళ్ళకేమో 10వ తరగతి పాస్ కాకుండా కానీ ఆల్రెడీ వీఆర్ఏ అయిన వాళ్ళకి మాత్రం మీరు Gpo పోస్ట్ ఇస్తారు. ఇది ఎక్కడ న్యాయం? ఎట్లా ఇది అసలు ఎట్లా పాసిబుల్ అవుతుంది ఇది? అసలు ఏం జరుగుతా ఉంది స్టేట్లో? అసలు ప్రభుత్వం ఉందా లేదా నాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఆనాడు వాళ్ళు నిరుద్యోగులకు అన్యాయం చేశారని చెప్పేసి వాళ్ళని గద్దె దించితే మీరు కూడా అదే తోవలో పోతుంటే మరి ఇక మిమ్మల్ని కూడా గద్దె దించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నిరుద్యోగుల బాధ అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మా కడుపు కోత సార్, మా కడుపు మంట, మాకు మీ మీద ఏం కోపం లేదు, ఎటువంటి ఏం లేదు, మీ మీద వ్యతిరేకం కూడా ఏం లేదు. మీరు చెప్పిన మాటలు మేము అడుగుతున్నాం. మీరు ఆ రోజు చెప్పారు కదా సంవత్సరం లోపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి అన్నారు. అదే మాట మేము అడుగుతున్నాం. ఆ రోజు మీ రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చి కూర్చోబెట్టడం జరిగింది, నిరుద్యోగులందరూ నమ్మి కూడా ఓట్లేయడం జరిగింది. అంటే మీరు డైరెక్ట్గా ఏం చెప్తారంటే ఈసారి మీరు వేయకుండానే 2 లక్షల ఉద్యోగాలు 1,50,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి చెప్తారు. అంటే మాకెట్లా అనిపిస్తుంది అంటే మేము అంతకుముందు అడిగినాం కాబట్టి మీరు మా పార్టీకి ఓటేసారు, ఇప్పుడు మీరు అడగకుండా మీరు మా పార్టీకి ఓటేయాల్సిన అవసరం లేదు అన్నట్టు మాకు అర్థమవుతుంది అది.
కాబట్టి అర్థం చేసుకోండి, ఇప్పటికైనా నిరుద్యోగుల బాధ అర్థం చేసుకోండి, నోటిఫికేషన్లు ఇవ్వండి. చాలా అంటే చాలా సఫర్ అవుతా ఉన్నారు నిరుద్యోగ అభ్యర్థులు, వాళ్ళ కడుపు కాలుతా ఉంది, కళ్ళ ఎదురు చూసి చూసి కళ్ళు కూడా కాయలు కాస్తా ఉన్నాయి, ఎప్పుడు Notification వస్తుందా, ఎప్పుడు చదువుతామా అన్నట్టు. ఎందుకంటే ఆల్రెడీ group 2, 3 చదివిన అభ్యర్థులు కూడా కొంతమంది వాళ్ళు కూడా సరే మళ్ళీ తొందరలో Notification వస్తే ఆల్రెడీ రివిజన్లో ఉంటారు కాబట్టి Notification వస్తే మళ్ళీ రివిజన్ చేసుకోవాల్సిన మళ్ళీ ఆల్రెడీ కొంచెం చదివి చదివి ఉంటారు కాబట్టి కొంచెం రివిజన్ చేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడు అమావాస్య పుణ్యానికి ఒకసారి సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఇస్తే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ఇలానే కొత్త group 2, 3 పోస్టులకి ఏదో కొత్త సిలబస్ మారుస్తాం అది అని చెప్పేసి అదొక క్లారిటీ లేదు. ఏమో ఉన్న 130 group 1, 2 అన్ని కలిపి కూడా 130 పోస్టులే అన్నారు. ఆ 130 పోస్టులకి సిలబస్ మార్చులంట, రోస్టర్ పాయింట్లు అంట, అదంట ఇదంట, ఏం చెప్తున్నా తొక్కంట తోటకూరంట. నన్ను అడిగితే ఇవన్నీ బంద్ చేసి యూపీఎస్సీ ప్రిపేర్ కావడం లేకపోతే ప్రైవేట్ జాబ్ చేసుకోవడం బెటర్. యూపీఎస్సీ క్యాలెండర్ యూపీఎస్సీ ప్రకారం మేము ఫాలో అవుతాం, యూపీఎస్సీ ప్రకారం క్యాలెండర్ వీడియో తెలుసుకోండి. ఏది క్యాలెండర్? మీరు క్యాలెండర్ అంటే jobcalendar అనుకుంటారా లేకపోతే మంత్లీ వైజ్ జనవరి ఫిబ్రవరి మార్చి వచ్చి ఆ క్యాలెండర్ అంటారా? మాకు అర్థం కావట్లేదు నిజంగానే ఇంతవరకు కూడా. ఇది అంతు చిక్కని ప్రశ్నలాగా అయిపోయింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఖచ్చితంగా జూన్ 2వ తారీఖు Notification రాకపోతే మరొక తెలంగాణ నిరుద్యోగ ఉద్యమం మొదలవుతుంది. అది ఎట్లుంటుంది అంటే ఈసారి ఇంత భారీ ఎత్తున కూడా నిరుద్యోగ ఉద్యమం ఏ రాష్ట్రంలో కూడా ఏ దేశంలో కూడా జరగని విధంగా మేము ఆ రోజు సుమారు 1,00,000 మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తారు. కాబట్టి గుర్తుంచుకోండి. అండ్ అలాగే మనం ఒక group కూడా క్రియేట్ చేయడం జరిగింది, TGPSC and TSLPRB warriors అని చెప్పేసి. అందరూ కూడా నేను యూట్యూబ్ కింద కామెంట్లో లింక్ చేస్తా, ఆ పిన్ చేసి పెడతా, దాన్ని కామెంట్లో జాయిన్ కాండి, ఆ టెలిగ్రామ్ group జాయిన్ కాండి. అలాగే మన యూట్యూబ్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Notification ఇవ్వకపోతే మాత్రం బరాబర్ చెప్తున్నా, మేము ఏం చేయాలో అది చేస్తాం. బరాబర్ ఒక శాంతియుతంగా ఏం చేసినా శాంతియుతంగా చేస్తాం, మళ్ళీ అది మీకే ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.